మేము మాకు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్లు బతుకుతాం, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయొద్దు. ఒకవేళ ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళది పురుషాధిపత్యం. ఆడవాళ్ళు అభివృద్ధి చెందడం వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఈ పురుషాధిపత్య సమాజంలో బతకడం ఒక ఆడదానిగా నాకు చాలా కష్టం. ఇది సిగ్గుచేటు. ఎవరికైనా మా మీద తప్పుడు ఒపీనియన్ ఉంటే అది వాళ్ళ ఇష్టం, మాకు వాళ్ళతో ఎలాంటి పని లేదు. వాళ్ళ ఒపీనియన్ పైన మాకు విలువ లేదు. అసలు నువ్వెవడు నన్ను ప్రశ్నించడానికి? నా భర్తే నన్ను ప్రశ్నిస్తలేడు, నీకు నన్ను ప్రశ్నించే రైటే లేదు. హలో గైస్, అందరికీ నమస్తే, welcome to Bala Talks. So మీకు అర్థమైపోయి ఉంటుంది టాపిక్ దేని మీద అని. శివాజీ గారు ఒక సినిమా స్టేజ్ మీద హీరోయిన్లు సినిమా ఫంక్షన్లకు వస్తే ఇలా ఉండొద్దు అని ఆయన మాట్లాడుతూ చెప్పిన సందర్భం. ఆ సందర్భంలో ఆయన రెండు తప్పుడు మాటలు మాట్లాడిండు. మాట్లాడినందుకు మాలాంటి వాళ్ళు, ఎగ్జాంపుల్ నేనే, చాలా తీవ్రంగా ఖండించిన, ఆయనకు వ్యతిరేకంగా వీడియో కూడా చేసిన. సో మాలాంటి వాళ్ళు ఆయనని విమర్శించినాం. సో ముగ్గురు వ్యక్తుల మధ్యలో జరుగుతున్న ఇష్యూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో డిస్కషన్ పాయింట్గా మారింది. అయితే ఆశ్చర్యంగా ఏంటంటే టీనేజ్ అమ్మాయిల నుంచి 60 ఏళ్ళ పెద్దావిడ వరకు 99.9% ఈ ఇష్యూలో శివాజీ గారిది తప్పు లేదు అని శివాజీ గారికి క్లీన్ చిట్ ఇస్తున్నారు. అందులో వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, సమాజం పట్ల గౌరవము బాధ్యత ఉన్న మహిళలు ఉన్నారు. ఆశ్చర్యంగా ఏంటంటే శివాజీ గారు కూడా ఊహించలేదు ఇంత సపోర్టు మహిళల నుంచి, ఆడవారి నుంచి నాకు వస్తుందని. ఎందుకంటే ఆయన ఆ స్పీచ్లో దొర్లిన మాటలకు ఆయన క్షమాపణ చెప్పాడు వెంటనే. కానీ నేను ఇంత తప్పుడు మాటలు మాట్లాడినా కదా, నా పరిస్థితి ఏంటి, నన్ను అర్థం చేసుకుంటారా అని ఆయన చాలా ఆలోచించినని ఆయన చెప్పిండు. కానీ అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత ఆయనకి సపోర్ట్ దొరుకుతుంది, ముఖ్యంగా ఉమెన్స్ నుండి. ఈ ఇష్యూలో ఎవరి అభిప్రాయాలు ఎట్లా ఉన్నా సమాజం మాత్రం చాలా క్లియర్గా ఉంది. అనసూయ లాంటి వాళ్ళు ఆడవాళ్ళందరికీ, ఆడజాతికి ప్రతినిధిగా నేనుంటా అని అనడము ఇక్కడ ఎవ్వరికి నచ్చలేదు. మేము ఒప్పుకోమని వాళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు. ఎందుకంటే అనసూయ కేవలం ఆమె ఈగో సాటిస్ఫై చేసుకోవడానికే ఈ ఇష్యూని లాగి పెద్దగా చేస్తుంది అనేది ఆ అభిప్రాయము శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్న అందరిలో ఉండిపోయింది. ఎందుకంటే కేవలం శివాజీ గారి మీద ఉన్న కోపంతో ఆమె ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి ఎప్పుడో 6 నెలల క్రితము ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఆ బికినీ వీడియోలు, తర్వాత ఆ స్విమ్మింగ్ పూల్ వీడియోలు, ఫోటోలు మళ్ళీ రీట్వీట్ చేసి మరీ శివాజీ గారిని ఎగతాళి చేస్తుంది అనేది వీళ్ళ అభిప్రాయం. సో ఎప్పుడైనా శివాజీ లాంటి వాళ్ళు అమ్మాయిల డ్రెస్ల గురించి తప్పుగా మాట్లాడినా, అనసూయ లాంటి వారు మేము నిజమైన ఫెమినిస్ట్లమని అనవసరమైన ఫెమినిజాన్ని చూపిస్తున్న ఆడవారు ఆమెని అసహించుకుంటున్నారు కానీ ఆమెకు సపోర్ట్ చేస్తలేరు. సో సోషల్ మీడియాలో కొందరు మహిళలు ఈ ఇష్యూ మీద తమ అభిప్రాయాలను షేర్ చేసుకుంటున్నారు. 99.9% శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన మాట్లాడిన మాటల్లో ఆ రెండు మాటలు తప్పిస్తే మిగతా అన్ని ఆడవారు నిజంగా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి అట్లా డ్రెస్ చేసుకోకండి, ఒక స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు లేకపోతే ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఆ డెకోరాన్ని మెయింటైన్ చేయండి. అక్కడ మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అభిప్రాయాలు అంటే వాళ్ళ చూపులు ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదు. కాబట్టి మీరు జాగ్రత్తగా డ్రెస్సింగ్ చేసుకోవడము అనేది మిమ్మల్ని మీరు సెక్యూర్ చేసుకుంటున్నట్టు కానీ ఏదో మా కోసము లేకపోతే చెప్పేటోళ్ళ కోసం వాళ్ళ ఈగో సాటిస్ఫై చేయడానికి అనేది కాదు అనేది ఆయన అభిప్రాయం అని క్లియర్గా చాలామంది మహిళలు, అంటే 100కు 99 మంది మహిళలు ఇది నమ్ముతున్నారు. ఇక ఇంకో సైడ్ ఏంటంటే అనసూయ లాంటి వారు తమ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేసే వీడియోలు, ఫోటోలు, వాటి గురించి తమ పిల్లలు ఏంటమ్మా ఈ ఆంటీ ఇలా పోస్ట్ చేస్తుంది, ఇట్లాంటి వీడియోలు ఇట్లాంటి ఫోటోలు షేర్ చేస్తుంది అంటే వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక తలదించుకొని ఏం చెప్పాలో అర్థం కాక ఆ బాధను వీడియోల రూపంలో వీళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. సో ఫెమినిజం పేరు చెప్పి బాత్రూంలో వేసుకునే బట్టలు బయట వేసుకొని రోడ్డు మీద తిరుగుతామంటే చూసుకుంటా ఊరుకోము అని వాళ్ళు సోషల్ మీడియాలో చాలా దారుణంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. సో ఎవరైనా కొంచెం పెద్దరికంతో ఎందుకమ్మా అట్లా డ్రెస్ చేసుకున్నావు అంటే మా బాడీ మా ఇష్టం, నీకేంది, నీకేంటి ప్రాబ్లం, నీ పని నువ్వు చూసుకో, లేదు అంటే మా బాడీని చూసి ఎంజాయ్ చేసుకో, లేదంటే కళ్ళు మూసుకొని కూర్చో అనే రేంజ్లో ఈ ఫెమినిజం వెళ్ళిపోయింది. సో ఎవరైతే ఈ సాధారణ మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ ఫెమినిజం మాకొద్దు అంటున్నారు ఇప్పుడు. ఇవి నేను చెప్పే మాటలు కాదు, సోషల్ మీడియాలో వాళ్ళు చెప్పే మాటలు. సో యాక్చువల్గా శివాజీ గారు మాట్లాడిన మాటల్ని నేను కూడా ఖండించాను. కానీ ప్రజలు, ముఖ్యంగా ఆడవాళ్ళు అతడు మాట్లాడిన మాటల్లో మంచి తీసుకుంటున్నారు.
ఆ చెడుని తీసేస్తున్నారు. నిజంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇది. అండ్ తన సొంత కొడుకే ఎందుకమ్మా ఇట్లాంటి బట్టలు వేసుకుంటున్నావు, బాగాలేదు కదా అంటే, నా బాడీ నా ఇష్టము, నీకేం తెలియదు, నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు అని సొంత కొడుకును కూడా తప్పుబట్టే ఆ ఫెమినిజము మాకొద్దు అని చాలామంది మహిళలు అంటున్నారు. నాకు తెలిసి అనసూయ గారు ఈ మధ్య సోషల్ మీడియా చూస్తలేనట్టున్నారు. ఒకవేళ చూసింటే తను మళ్ళీ ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ అయితే పెట్టకుండే, అంటే మేము ఫెమినిజంకి బ్రాండ్ అంబాసిడర్లము, మాకు ఈ పురుషాధిపత్య ప్రపంచం మాకు అవసరం లేదు, మాకు హక్కులు ఉండాలి, ఎక్కడైనా పనిచేసే దగ్గర మాకు హక్కులు ఉండాలి, చదువు దగ్గర మాకు హక్కులు ఉండాలి. సో ప్రస్తుతము సమాజంలో మీరు చెప్పే పాయింట్లన్నీ ఫుల్ఫిల్గా ఉన్నాయి. పని చేసే దగ్గర 100% హక్కులు ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తాను కాబట్టి నాకు తెలుసు. ఎడ్యుకేషన్లో 100% హక్కులు ఉన్నాయి. ఎందుకంటే ప్రతిసారి అమ్మాయిలే టాపర్స్ ఉంటారు ఏ దాంట్లో అయినా, ఏ ఎగ్జామ్స్ అయినా కానీ, లేకపోతే అండ్ రూరల్లో కూడా ఎడ్యుకేషన్ పైన అంతకుముందు ఇంత ఫోకస్ లేకుండే అమ్మాయిల ఎడ్యుకేషన్ పైన, కానీ ఇప్పుడు 100% అమ్మాయిల ఎడ్యుకేషన్ పైన రూరల్లో కూడా ఫోకస్ ఉంది. తల్లిదండ్రులు కూడా అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు చదువుకోవడానికి. మీరు చెప్పదలుచుకున్న ఆ పాయింట్స్ అయితే ఇక్కడ లేవు. సో ఇంకో దిక్కు చిన్మయి లాంటి వారు, అంటే సింగర్ చిన్మయి లాంటి వారు కూడా ఈ ఇష్యూ మీద స్పందిస్తారు. కాకపోతే ఆమె స్పందించే ముందు గతంలో ఆమె వాళ్ళ హస్బెండ్ ఒక సినిమా తీస్తాడు, మన్మధుడు 2 అని. ఆ సినిమాలో కొన్ని డైలాగ్స్ ఉంటాయి, ఇదే పాయింట్ సేమ్ ఈ సామాన్ల డైలాగ్లే దాంట్లో ఉంటాయి. కాకపోతే అక్కడ బరువు అని ఇట్లా చూపిస్తాడు వాళ్ళు. సో ఆ ఎవరైతే హీరోయిన్ ఉందో ఆ హీరోయిన్కి డబ్బింగ్ ఈమె చెప్తుంది, ఎవరు? చిన్మయి. ఆ సినిమాకి డైరెక్టరు వీళ్ళ husband Rahul Ravindran. Yes, Rahul Ravindran. So మరి హస్బెండ్కి అప్పుడు ఎందుకు అడగలేకపోయింది, నువ్వెందుకు ఇట్లాంటి డైలాగులు రాసినావు, సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నాం అని హస్బెండ్కి అప్పుడు ఎందుకు అడగలేదు? సో అది సినిమా, అది డబ్బులతో కూడుకున్నది. అంటే మనకు డబ్బింగ్కి చెప్తే డబ్బులు ఇస్తారు, తర్వాత డైరెక్షన్ చేసినందుకు ఆయనకు కూడా డబ్బులు వస్తాయి. సో అక్కడ నడిచిపోతుంది. కానీ ఇక్కడ జరిగిన ఇష్యూలో అవన్నీ ఏం లేవు. ఇక్కడ మనం వాయిస్ రేజ్ చేస్తే ఇక్కడ మనకి మళ్ళీ సెంటర్ ఆఫ్ అట్రాక్షను, సో ఈ మీడియా కవరేజ్ ఇవన్నీ దొరుకుతాయి, అంతే కదా. ఒకవేళ మీ ప్రాబ్లము ఉమెన్ని ఈ విధంగా మాట్లాడుతున్నాడు శివాజీ, ఈ విధంగా మాట్లాడడమే మీ ప్రాబ్లం అయితే, మరి మీరు ఆ రోజు ఆ సీన్లో మీ హస్బెండ్ అంత దరిద్రంగా డైలాగులు రాసిండు, ఆ సినిమాకి డైరెక్షన్ డైలాగ్ రైటర్ ఆయన్నే, మరి మీరు అప్పుడు చెప్పొచ్చు కదా అది కరెక్ట్ కాదు కదా, ఎట్లా రాసినావు ఇదని.
ఒకవేళ చెప్తే ఆ డైలాగ్ ఆ సినిమాలో ఉండదు కదా. అయితే ఎక్స్పెక్ట్ చేయలేనట్టుంది. ఎందుకంటే అది ఆ సినిమా ఎప్పుడో వచ్చింది, మనకింత పాపులారిటీ వస్తుందని తెలియదు, మనం ఇప్పుడు ఆడవాళ్ళందరికీ మనమే జవాబుదారితనం తీసుకుంటామని తెలియదు, కాబట్టి అప్పుడు నడిచిపోయింది. ఇప్పుడు అట్లా కాదు కదా, ఏదైనా పాతవన్నీ వస్తాయి కదా. మనం ఒకటి మాట్లాడినప్పుడు దానికి రిలేటెడ్గా ఉన్న వీడియోలు, రిలేటెడ్గా ఉన్న ఈ సంఘటనలన్నీ ఇప్పుడు వస్తాయి. జనాలు ఊరుకుంటారా, సరే ఏముంది గతంలో అని తీసి పెడతారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది కూడా ట్రెండింగ్ అవుతుంది. ఎవరైతే చిన్మయి గారు ఉన్నారో వాళ్ళ హస్బెండ్కి సంబంధించిన ఆ సినిమా సీన్. సో మనం ఆలోచించాలి. అందుకే ఈ ఆడవాళ్ళు ఏమంటున్నారంటే, సామాన్య ఆడవాళ్ళు ఇట్లాంటి ఫెమినిస్టులు మాకు వద్దు అంటున్నారు. వాళ్ళు ఆడోళ్ళకందరికీ వీళ్ళే అంటే ఫ్రంట్ ఫేస్గా ఉండడం మాకు అవసరం లేదంటున్నారు వాళ్ళు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్గా తను మాట్లాడిన మాటలతోటి జనాలతోటి తిట్లు తినాల్సిన శివాజీనేమో లేదు, ఆయన మాట్లాడిన మాటల్లో ఒక పాయింట్ ఉంది, కాకపోతే ఆయన మాట్లాడే మాటలు ఏవైతే రెండు మాటలు ఉన్నాయో అవి తప్పు మాట్లాడిండు, చాలామంది దరిద్రంగా మాట్లాడుతున్నారు, ఆయనతో పోలిస్తే మేము ఎక్స్క్యూజ్ చేస్తామని ప్రజలు వదిలేస్తున్నారు. అంటే ఎవరైతే శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారో ఈ 90% లేడీసు వాటిని ఎక్స్క్యూజ్ చేస్తున్నారు. At the same time Anasuya and Chinmayi లాంటి వాళ్ళు ఆపర్చునిటీస్ అంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము, కొంచెం మనం బ్రాండ్ని పెంచుకుందాం, ఎందుకంటే మీడియా ముందుకు వచ్చి ఇట్లా మాట్లాడుతుంటే కొంచెం మీడియాలో హల్చల్గా ఉంటాం, బ్రాండ్ని పెంచుకుందాం అని వీళ్ళు ఆపర్చునిటీస్లు అని ఎవరైతే ఈ ప్రజలు ఉన్నారో సామాన్య ప్రజలు, ఆ 90% కేటగిరీ ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు చిన్మయి గారు తర్వాత అనసూయ గారు ఈ ఇష్యూలో విక్టిమ్లు అయినాము అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ నిజమైన విక్టిమ్లు మీరు కాదు, మేము. ఎందుకంటే మీరు మా మహిళా సమాజాన్ని ఉద్ధరించనీకి వచ్చినాము అని డైలాగులు కొడుతున్నారు చూడు, మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడుతున్నాము, నిజమైన విక్టిమ్స్ మేము అని వాళ్ళు బాధపడుతున్నారు. అయితే దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఈ ఇష్యూలకి మెగా బ్రదర్ నాగబాబు గారు వచ్చిర్రు. నాగబాబు గారు ఎంట్రీ ఇచ్చి డైరెక్ట్గానే శివాజీ గారికి చెడామడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారు. లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకొని అంటే ఆయన ఇండైరెక్ట్గానే డైరెక్ట్గా అనసూయ గారికి సపోర్ట్ చేసిర్రు, సపోర్ట్ చేసినట్టు మాట్లాడిర్రు. సో ఇన్ని రోజులు ఇండస్ట్రీ నుంచి, అంటే ఈ ఇష్యూ 3 రోజులు నడుస్తుంది, ఇండస్ట్రీ నుంచి ఇట్లాంటి పెద్ద తలకాయలు సపోర్ట్ రాలే వీళ్ళకు. కానీ ఇప్పుడు సపోర్ట్ వచ్చింది. ఆ సపోర్టు ఏ విధంగా టర్న్ అవుతుంది అనేది మనం చూడాలి. అండ్ నాగబాబు గారు తన అభిప్రాయం చెప్తూ మగాళ్ళ మైండ్ సెట్ మార్చుకోవాలా, ఆడవాళ్ళ ప్రాబ్లం ఏం లేదు. నేను కూడా ముందు ఇట్లాంటి మగాళ్ళ కోవాలోనే ఉండే, అంటే వాళ్ళలాగానే చూస్తుండే, ఆడవారిని ఒక అబ్జెక్టిఫై చేస్తుండే. కానీ నేను ఆ కాయిన్ రెండో సైడు చూడడం ప్రారంభించిన కాబట్టి నాకు ఇదేం తప్పు కనిపిస్తలేదు అనేది ఆయన మాట్లాడుతూ, అంటే ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఆయన చెప్పిండు. అంటే ఆయన మాట్లాడుతూ ఈ ఆడవారి డ్రెస్సింగ్ పైన, ఆడవారి తిండి పైన, ఆడవారి నడవడిక పైన ఇదంతా పురుషాధిపత్య ధోరణి ఏంటి, ఈ జనరేషన్లో కూడా ఆధునిక యుగంలో కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు, ఇట్లాంటి పనులు చేయొద్దు అని ఆయన కొంచెము క్లాస్ పీకే విధంగా అయితే వీడియో రిలీజ్ చేసిండు. కాకపోతే ఆయన కాయిన్కి రెండో సైడ్ చూసిండు, కానీ సమాజంలో ఇప్పుడు జరుగుతున్న వీడియోలో ఆయన చూడలేదా? ఇప్పుడు ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో సామాన్యులు వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేసే వీడియోస్ ఈయన దగ్గరికి వెళ్ళలేదా అనేది నా క్వశ్చన్, అంటే నాకు డౌటు. ఎందుకంటే ఒకవేళ ఆయన సోషల్ మీడియాని ఫాలో అయినంటే ఇంత 100% ఫుల్ సపోర్టివ్గా వీడియో చేసి ఉండేటోడు కాదేమో అని నా అభిప్రాయం. అండ్ ఇంకొకటి ఇష్యూ ఏంటంటే, గతంలో మెగా ఫ్యామిలీ పైన, మెగా ఫ్యామిలీలో ఉన్న ఆడాళ్ళ పైన ఆంధ్ర పాలిటిక్స్లో గతంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ చాలా దారుణంగా బిహేవ్ చేసింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆ ఫ్యామిలీ మీద, అంటే ఆయన వైఫ్ పైన. సో ఆయన పర్సనల్గా చాలా దారుణంగా అటాక్ చేసింది. అప్పుడు పెద్ద పెద్ద లొల్లిలు అయినాయి. సో అట్లాంటి ఇన్సిడెంట్లు నాకు తెలిసి మెగా బ్రదర్ నాగబాబు గారికి బాగా హర్ట్ చేసినట్టున్నాయి. సో అందుకే ఆడవారి గురించి ఎవరైనా ఇట్లాంటి వీడియోలు చేసినా, ఇట్లాంటి మాటలు మాట్లాడినా నచ్చదేమో అనేది నా అభిప్రాయం. మేబీ అదే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ చాలాసార్లు నాగబాబు గారి కూతురు నిహారిక గురించి, ఆమె మ్యారేజ్ గురించి కూడా చాలామంది అంటే సోషల్ మీడియాలో ఉంటారు కదా, ఒక బ్యాచ్ ఉంటుంది కదా, ఇట్లాంటి ఎప్పుడు చెత్తనే వాగుతూ ఉంటుంది. సో ఆయనకి ఇవన్నీ చూసి చూసి మేబీ ఆయన చాలా హట్ అయినట్టున్నాడు. అందుకే ఇప్పుడు మహిళలు శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నా కూడా ఆయన అట్లా కాదు, శివాజీ చేసింది తప్పు అనే విధంగానే ఖరాఖండిగా ఒక 14 minutes video అయితే రిలీజ్ చేసిండు ఆయన. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు శివాజీ గారు ఈ కేసుని సుమోటోగా తీసుకొని కేసు రిజిస్టర్ చేసిన మహిళా కమిషన్ ముందు ఈరోజు ఆయన హాజరు కావడం జరిగింది. అండ్ ప్రెస్ మీట్లో అంటే దీని గురించి అతడు వివరిస్తూ చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఏం చేసిండు, ఏంటి, వాళ్ళు ఏం క్వశ్చన్ చేసిర్రు అని. ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పింది ఏంటంటే క్లియర్గా నేను చేసింది తప్పు, ఇంకా నేను వేరే వేరే వాళ్ళ మ్యాటర్లో ఏలు పెట్టే అవసరం నాకు లేదు అని నాకు అర్థమైంది. ఇంకా నా వెనుక నాకు క్లోజ్ ఉన్నోళ్ళే కుట్ర చేసిర్రు అనే విషయం నాకు తెలిసింది.
ఇంత దిగజారిపోవాలా జనాలు అని ఆయన శివాజీ గారు ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మేబీ వాస్తవం ఉండొచ్చు, అంటే ఆయన అంత బాధపడుతూ చెప్తున్నాడు అంటే మేబీ మనకు తెలుసు కదా, మనం బాగా నమ్మిన వాళ్ళే చాలాసార్లు వెన్నుపోటు ఓడుస్తుంటారు. మేబీ ఇది కూడా దాంట్లో భాగమై ఉండొచ్చు. అండ్ ఆయనకి ఈ మధ్య కొంచెం మంచి మంచి సినిమాలు పడుతున్నాయి. అంటే ఇప్పుడు చేసిన సినిమా దండోరా కూడా కొంచెం మంచి టాక్ ఉంది. ఇండస్ట్రీలో ఉంటుంది కదా, ఒకడు ఎదుగుతుంటే ఆ ఎదిగేటోడిని గుంజేద్దాము అని. దాంట్లో శివాజీ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ బ్యాగేజ్ ఒకటి పెట్టుకున్నారు. సో ఇది చాలదా, ఎవరైతే బ్యాగ్ గుంజాలనుకుంటున్నారో వాళ్ళు గుంజడానికి సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాగబాబు గారు సడన్గా ఈ ఇష్యూలకు ఎంట్రీ కావడం అనసూయ గారికి కానీ చిన్మయికి కానీ ఒక బూస్ట్ లాంటిది. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళిద్దరే దీన్ని మోస్తున్నారు, అంటే దీని గురించి మాట్లాడుతున్నది వాళ్ళిద్దరే. ఇప్పుడు వాళ్ళకి నాగబాబు గారు కూడా తోడయ్యారు కాబట్టి వాళ్ళకు ఒక బూస్ట్ ఇచ్చినట్టే. అంటే ఆల్మోస్ట్ సమసిపోతుంది అనే సమస్యని, ఎందుకంటే ఈరోజు శివాజీ గారు ఫుల్ స్టాప్ పెట్టారు. అంటే ఇంకా నేను ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు, ఆల్రెడీ మహిళా కమిషన్ ముందు కూడా వచ్చాను కాబట్టి ఇంకా నాకు ఈ సమస్య ముందుకు లాగే ఆలోచన నాకు లేదు అని నాకు క్లియర్గా ఫుల్ స్టాప్ పెట్టారు. ఎట్లాంటి టైంలోనే మళ్ళీ నాగబాబు గారు తన అభిప్రాయాన్ని చెప్పి సో ఒక వీడియో రిలీజ్ చేసి మేబీ ఈ ఇష్యూ ఇంకా పెరిగే అవకాశం ఉందేమో అని నాకైతే అనిపిస్తుంది. అండ్ ఫైనల్గా ఏంటంటే ఆడవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. కాకపోతే ఎక్కడైనా పోయినప్పుడు సభా మర్యాద అని ఒకటి ఉంటుంది. ఆ డెకోరంని కంపల్సరీ మెయింటైన్ చేయాలి. శివాజీ గారు చెప్పాలనుకున్నదే ఇది, కానీ ఆయన ఏం మాట్లాడాలని ఏం మాట్లాడిండో తెలియదు. కానీ ఆ రోజు ఆయన ఒక రెండు మాటలు మాట్లాడేసిండు. అంటే ఆయన స్పృహలో ఉండే మాట్లాడిండు, ఎందుకంటే బాగా జాయ్ చేస్తూ నవ్వుతూ తుల్లుతూ చెప్తున్నాడు కాబట్టి స్పృహ లేకుండా అయితే మాట్లాడలేదు, స్పృహలో ఉండి మాట్లాడిండు. కాకపోతే ఇంత ఇష్యూ అవుతుంది అని ఆయన ఎక్స్పెక్ట్ చేయలే, అన్ఎక్స్పెక్టెడ్గా ఇది పెద్ద ఇష్యూ అయ్యింది. సో కాబట్టి ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి అనేది ఆయన ఇంటెన్షన్. ఆ ఇంటెన్షన్ కరెక్టే. ఇప్పుడు మహిళలు కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హీరోయిన్స్ కూడా ఏ స్టేజ్ మీద ఎట్లా ఉండాలో అనేది వాళ్ళకి తెలుసుంటే ఈ ఇష్యూ కాదు. కాకపోతే వాళ్ళు ఉండేది గ్లామర్ వరల్డ్లో కాబట్టి వాళ్ళకి ఆ ఎక్స్పోజర్ అవసరం కాబట్టి తప్పనిసరి నువ్వు చెప్పినా నేను చెప్పినా ఆ లీనరు వాళ్ళు కంపల్సరీ ఆ ఎక్స్పోజర్ అవసరం. వాళ్ళకి సినిమాలు కావాలి, వాళ్ళ లైఫ్ వాళ్ళ కెరియర్ అదే కాబట్టి మేబీ శివాజీ గారు కాదు ఇంకెవరు దేవుడు వచ్చి చెప్పినా వాళ్ళు వినే పొజిషన్లో ఇప్పుడు లేరు అనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాల. మొన్న ఈ మధ్య అంటే ఈ ఇష్యూ జరిగినప్పుడే అనసూయ గారు ఒక ఊర్లో ఒక బట్టల షాప్ ఓపెన్ చేశారు. ఆ బట్టల షాప్ ఓపెనింగ్కి ఆమె చాలా ఎట్లంటే చాలా బాధ్యతగా మంచి శారీ కట్టుకొని ఆ బట్టల షాప్ ఓపెనింగ్కి వెళ్ళారు.
నాకు తెలిసి ఎవరో అక్కడ ఉన్న మీడియా మిత్రులు ఎవరో అడిగితే అక్కడనే స్పందించారు ఈ ఇష్యూ గురించి. అయితే ఆ బట్టల షాప్ ఓపెనింగ్కి ఆమె ఎంతో బాధ్యతగా మంచి శారీ కట్టుకొని వెళ్ళింది. లేదు, నువ్వు పిలిచినవు, నా ఇష్టము, నేను ఏదైనా నా ఇష్ట ప్రకారము నాకు నచ్చిన బట్టలు వేసుకొని వస్తా, టూ పీస్ వేసుకొని వస్తా, లేదంటే స్విమ్ సూట్లో వస్తా అని ఆమె అక్కడ చెప్పలేదు. ఎందుకు అంటే ఆ బట్టల షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళు చెప్తారు ఇక్కడికి ఇలాగే రండి అని వాళ్ళు చెప్తారు. కాబట్టి తప్పనిసరి ఇప్పుడు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరి వాళ్ళు చెప్పినట్టే మేబీ వినాల్సి వస్తుందేమో. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూ జనాల్లోకి వెళ్తుంది, ఇంత పాపులర్ అవుతుంది అని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే ఇట్లాంటి ఇష్యూస్ మీద మాట్లాడడానికి చాలామంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు సోషల్ మీడియాలో సాధారణ గృహిణీలు కూడా మాట్లాడుతున్నారు, మామూలుగా మాట్లాడతలేరు. ఎట్లా అంటే చెడామడ తిడుతున్నారు. ఎవరిని? శివాజీ గారిని కాదు, అనసూయ గారిని తిడుతున్నారు. ఎందుకంటే ఆమె బిహేవియర్ అట్లనే ఉంటుంది కాబట్టి ఆమెనే తిడుతున్నారు, శివాజీ గారిని సపోర్ట్ చేస్తున్నారు. ఇది నాట్లాంటి వాళ్ళకి షాకింగ్ విషయం. ఎందుకంటే శివాజీ గారు మాట్లాడిన మాటల్ని మేము సపోర్ట్ చేయం, 100% సపోర్ట్ చేయం. కాకపోతే సమాజం దీన్ని యాక్సెప్ట్ చేసింది. మేము చర్చించే విషయాలు ఏమి ఉండవు దీంట్లో. సమాజం యాక్సెప్ట్ చేసింది. ఆయన చెప్పిన దాంట్లో మేబీ ఆ రెండు పదాలే తప్పున్నాయి, మిగతాదంతా ఆయన చెప్పింది కరెక్టే అని సమాజం చెప్పింది కాబట్టి it's okay. మాలాంటి వాళ్ళ వాదనలకు తీర్పులకు ఎట్లాంటి అవకాశం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. Take care, bye.